Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ nineteenth episode friends. Next day ఏమంటున్నాడే యరొగెంట్ అభిరామ్ అని అడిగాడు తరుణ్. ఏముంది, లెక్చర్ ఇవ్వబోయాడు, నాలుగు పెట్టాను, పొగరు చూపిస్తూ వెళ్ళాడు పోరగాడు అని వంకరగా అంది సిరి. పాపం పిల్లాడు నీలో ఒక యాంగిలే చూశాడులేవే, అందుకే టంగి చూపించబోయాడు అని నవ్వాడు. కదా, మీకు కనిపించిన యాంగిల్ వాడికి ఎందుకు కనిపించడం లేదంటావు అని ఐబ్రో ఆప్ చేసింది. రాక్షసి అని ముద్దుగా తిట్టుకున్నాడు. సీసీ క్యామ్లో చూసింది అభిని. అతని మీద ఉన్న క్రష్తో నేత్ర పదే పదే అభి క్యాబిన్కి వెళ్తుంది. అభి కూడా ఇకిలించుతూ మాట్లాడడం చూసి సిరికి నేత్రని కసకసా పొడిచేయాలని కోపం వస్తుంది. సార్గారు చూడు, పండుకోతిలా పళ్ళని బయట పెట్టి ఎంత బాగా ఇకిలిస్తున్నాడో, అదే నాతో అయితే నా టచ్ మీ ఫ్లవర్లో ముడుచుకుపోతాడు దొంగ సచ్చినోడు అని తిట్టుకుంది. ఫోన్ చూసుకుంటూ సిరి వేరు వేరు ఎక్స్ప్రెషన్ చూసి గట్టిగా నవ్వేశాడు తరుణ్. ఏరా నా బాధ నీకు ఫన్నీగా ఉందా, నవ్వుతున్నావు ఈడియట్ అంటూ పేపర్ వెయిట్ విసిరింది. అది క్యాచ్ పట్టుకుని ఏంటి మనుషులు చంపేస్తావా నీ అభి మీద ఫ్రస్ట్రేషన్తో అన్నాడు ఉడికిస్తూ. లేట్ క్యాచ్ అని గేరగా చెప్పి మూతి తిప్పి మళ్ళీ సీసీ మేనటని చూస్తూ నేత్ర ఏదో చెప్తూ నవ్వుతుండటంతో ఇది బాగా ఎక్కువ చేస్తుందిరా అన్నాయ్ అంది సిరి. ఏ లీవ్ it, నీ ప్రవరాఖ్యుడు ఏం కరగడు, వదిలే, గురుడు చాలా స్ట్రాంగ్ కదా, మాలా వీక్ పర్సన్ కాదు అన్నాడు నవ్వుతూ తరుణ్. నువ్వు చెప్పేది రైటే, కానీ మనలో ఇంకో మనిషి ఉంటుంది, అది పైకి ఉన్నంత కూల్గా ఉండదురా, మనం అనుకునేదాన్ని ఇతరులు టచ్ చేస్తే ఓర్చుకోలేం అంది ఎమోషనల్గా సిరి. కూల్, don't emotional, నీ ప్రేమ నిజమైంది, అది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని సిరిని సైడ్ నుండి హగ్ చేసుకున్నాడు తరుణ్. పదరా ఒక జరికిద్దాం ఆ బుద్ధుడికి అంది. ఇది మా డెవిల్ అంటే నవ్వి వచ్చారు బయటికి. అభి సీట్ ఎదురుగా నుంచుని తరుణ్తో క్లోజ్గా మూవ్ అవుతూ మాట్లాడుతుంది సిరి. అది చూసి కడుపులో గ్యాస్ ఫామ్ అవుతుంటే కక్కలేక మింగలేక చూస్తూ లోపలే రగులుతూ అమ్మనాబూతులు తిట్టుకుంటున్నాడు అభి. కాసేపు యాక్షన్ చేశాక ఇక చాలేవే, మరీ చిన్నపిల్లోని చేసి ఏడిపించకే అని కళ్ళతోనే చూపించాడు అభిని. చిన్నగా నవ్వి పద తరుణ్ లంచ్కి బయటికి వెళ్దాం అంది. ఓకే let's go అంటూ సిరి హ్యాండ్స్ పట్టుకుని మరీ తీసుకెళ్తున్నాడు తరుణ్. అంటే ఆఫీస్ స్టాఫ్ అంతా లంచ్ చేయడానికి వెళ్ళిపోయారు. అభి ఒక్కడే ఉన్నాడని కాసేపు ఆడుకుంది పాప. దొంగమొహంది ఎలా తిప్పుకుంటూ వెళ్తుందో. ఈ డెవిల్కి బాగా ఈగో ఎక్కువైంది. కాలేజీలో మాత్రం ఇకిలించుతూ అభి సార్ అంటే అంత హోయలు వలకబోసేది, ఇప్పుడు మాత్రం బాస్ అని కొవ్వు చూపిస్తుంది. ఇన్ని నెలలు ఒక్కసారి కూడా నవ్విన పాపాన పోలేదు నా ఎదుట. ఆ కోతిమొహంతో మాత్రం ఎంత బాగా ఇకిలిస్తుందో వెళ్తుందో అంటూ కచ్చిగా తిట్టుకున్నాడు. అంతరాత్మ ప్రత్యక్షం అవడం చూసి నువ్వేం కొటేషన్ చెప్పుకో, నాకు వినే ఓపిక మూడు రెండూ లేవు దుబై అన్నాడు కోపంగా అభి. నీ కర్మ, మంచి చెప్తే నచ్చదబ్బా ఈ మనుషులు ఏంటో అంటూ సాగదీసి మాయమైంది అంతరాత్మ.
అలా ఆరు నెలలు గడిచిపోయాయి. రాజేష్ ద్వారా ఎప్పటికప్పుడు అభి సిరి మధ్య జరిగేవి తెలుసుకుంటూనే ఉంది స్నేహ. అభి ఈ మధ్య సిరి మ్యాటర్లో పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నాడు అని చెప్పాడు ఫ్రెండ్ అనుకుని స్నేహ క్రూయల్ మెంటాలిటీ తెలియక రాజేష్కి. స్నేహ ఇంకా లేట్ చేస్తే అభి నాకు దక్కడు, నాకు అభి కావాలి, I want అభి అంటూ ఇల్లు అదిరిపోయేలా అరుస్తూ పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ గందరగోళం చేసింది. స్నేహ అంటే ప్రాణం తన తండ్రి అయిన ప్రసాద్కి. ఏమైంది తల్లి నాకు చెప్పు అని అడిగాడు. డాడ్ నాకు అభి కావాలి, రియల్లీ లవ్ హర్ డాడ్ అని ఏడుస్తూ ఎమోషనల్ లాక్ చేసింది. నీకేమైనా పిచ్చా, సిగ్గు లేకుండా అడుగుతున్నావు అభి కావాలని, అదేమన్నా వస్తువా కొనుక్కొచ్చి ఇవ్వడానికి అని కూతురి మీద విరుచుకుపడింది తల్లి నీరజ. అబ్బా నీరజ నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అని కసిరి అతనికి నువ్వంటే ఇష్టమేనా అడిగాడు ప్రసాద్. ఊహు బుర్ర తాటికాయలాగా అడ్డంగా తిప్పింది. ఆ అబ్బాయికి టేస్ట్ ఉంది అందుకే ఇది నచ్చుండదు అని కోపంగా చూసింది నీరజ. డాడీ అంటూ రాగం తీసింది స్నేహ. నీరజ నువ్వు బయటికి వెళ్ళు అని గుడ్లూరు మరి ప్రసాద్. ఆహా నేను వెళ్ళను, అంతా నాకు తెలియాల్సిందే అంటూ సోఫాలో సెటిల్ అయింది నీరజ పట్టుదలగా. అభికి నేనంటే నచ్చక కాదు, అసలు లవ్ అంటేనే నచ్చదు, అందుకే నేను నా లవ్ని ఎక్స్ప్రెస్ చేయలేదు. వాళ్ళ పేరెంట్స్ చూసిన మ్యాచ్ చేసుకుంటా అనేవాడు. పెళ్ళికి ముందు లవ్ అంటే ఇంట్రెస్ట్ లేదని చెప్పేవాడు. కానీ నాతో చాలా క్లోజ్గా ఉండేవాడు, ఫ్రెండ్గా మాత్రమే అని. నువ్వు అభి పేరెంట్స్తో మాట్లాడు డాడీ, అభి ప్రేమించకపోయినా నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించా అంది వెక్కుతూ. సిరి మ్యాటర్ ఎక్కడా లీక్ చేయలేదు వాళ్ళ అమ్మకు జడిచి. అబ్బా అంత మంచి అబ్బాయి పేరెంట్స్ అంటే గౌరవం ఉన్న అబ్బాయిలు ఈ రోజుల్లో చాలా అరుదుగా కనిపిస్తారు. ఆడపిల్లలే తల్లిదండ్రులు మాట వినడం లేదు, అభి మాత్రం గ్రేట్ అబ్బా అని బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ వాయిస్తుంది నీరజ. అంటే ఏంటి మామ్, నేను మంచి డాటర్ని కాదా, నా లవ్ మీకే చెప్పాను కదా అంది రోషం పొడుచుకొచ్చి స్నేహ. అవును ఎందుకు చెప్పలేదు, చెప్పావు. ఆ అబ్బాయి నువ్వు లవ్ మ్యాటర్ చెప్తే ఎడమకాలతో తంతాడని భయపడి చెప్పావు, నీ కన్నింగ్ బుద్ధులు నాకు తెలియదా అంది మూతి తిప్పుతూ నీరజ. అసలు నీ నోటికి ఆ పనేదే ఉండదా నీరజ, ప్లాస్టర్ వేసేస్తా ఇంకోసారి నోరు తెరిస్తే అంటూ గయ్యమని పడ్డారు పెళ్ళ మీద ప్రసాద్. నేనే లోకు మీకు అని సణిగింది ఆమె. అభి డీటెయిల్స్ చెప్పు నేను మాట్లాడతా అన్నాడు ప్రసాద్. అభి ఫాదర్ మీ డిపార్ట్మెంటే, నేమ్ ఆనంద్ గారు అని. అభి ఇప్పుడు ఎస్ఎస్ కంపెనీలో చేస్తున్నాడు. అక్కడ వర్క్ నేర్చుకుంటూ సొంత కంపెనీ స్టార్ట్ చేయాలని అతని డ్రీమ్. ఎక్స్పీరియన్స్ కోసం టూ ఇయర్స్ ఉంటాడంట ఆ కంపెనీలో అని అన్నీ చెప్పాక నేను అభి క్లాస్మేట్ అని చెప్పకండి డాడ్, మీకుగా మీరు ఓన్గా వెళ్ళినట్లు వెళ్ళండి అని ఐడియా ఇచ్చింది స్నేక్ పాప. అమ్మని ఎంత జిత్తులు మారిన అక్కవేంటే అనుకుని ఎక్కడికి పోతాయి బుద్ధులు మేనత్త పోలిక దీనికి తిట్టుకుంది నీరజ. కూతురి మొండితనం అంటే ఆవిడికి మొదటి నుంచి ఇష్టం ఉండదు. భర్త గారం పెట్టి పాడు చేశాడని కోపం. ప్రసాద్కి ఆనంద్ గురించి బాగా తెలుసు.
నిజాయితీగా ఉంటాడు. లంచం అనే పేరు ఎత్తడు. తన లంచం ఇస్తే ప్రమోషన్ వస్తుందని తెలిసి కూడా లంచం ఇవ్వడానికి ఇష్టపడలేదు. గుడ్ పర్సన్ అనుకుని ఆనంద్ కొడుకంటే ఇంకా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదనుకున్నాడు. ఇంకా ఏడవకు, నేను వెళ్ళి మాట్లాడి అభి పేరెంట్స్ని ఒప్పిస్తా, లేచి ఫ్రెష్ అయ్యి ఏమైనా తిను అంటూ తలనిమిరారు. స్నేహ ఇంక సంతోషంతో గాల్లో తేలిపోతూ thank you daddy అని హగ్ చేసుకుని జస్ట్ ఏ మినిట్ అంటూ రూమ్లోకి పరిగెత్తింది. ఏమండి మంచిదేనా, వాళ్ళు ఒప్పుకుంటారా అని అడిగింది నీరజ. ఎందుకు మంచిది కాదు, అతన్ని ఏం మోసం చేస్తున్నామా? సంబంధం అడుగుతున్నాము, దాని లవ్ సక్సెస్ అవుతుంది, మనకు మంచి అల్లుడు వస్తాడు, అతడి కంపెనీ పెట్టుకోవడానికి అవసరమైన అమౌంట్ మనమే ఇద్దాం అన్నాడు ప్రసాద్. నీరజకు కరెక్ట్ అనిపించి ఫోటో పట్టుకెళ్ళి ఇవ్వండి, వాళ్ళు చూసి ఓకే అంటే మనకు ఏ టెన్షన్ ఉండదు అని ఫోటో ఇచ్చింది. అది నిజమే అనుకుని తన ఫ్రెండ్ని రమ్మని ఆనంద్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు ప్రసాద్. సండే కావడంతో ఆనంద్ బజార్ నుండి కూరలు తెచ్చిచ్చే సింధుతో కలిసి చెస్ ఆడుతూ కూర్చున్నాడు. అభి గగన్ వస్తే తనతో బయటికి వెళ్ళాడు. సురేఖ అరుస్తూ ఇవన్నీ తెచ్చినా మొహం మీద పడేసి మీరు రాజు మంత్రి ఆట ఆడుతున్నారా, కొంచెం హెల్ప్ చేయకుండా అంది కిచెన్ నుండి. అవేం మాకు వినిపించవు అన్నట్లు వంచిన తల ఎత్తకుండా ఆటలో లీనమయ్యారు. వీళ్ళ మీద అరిస్తే నా ఎనర్జీ బొక్క తప్ప ఏం లాభం ఉండదు, నా కర్మ అంటూ తల కొట్టుకుంటూ ఆనియన్స్ కట్ చేస్తూ కళ్ళనీళ్లు కారుస్తూ ముక్కు ఎగబిల్చింది. అది బాధపడుతూ ఏడుస్తున్నట్లుంది చూస్తే చూసిన వాళ్లకు, ఉల్లిపాయ పవర్లా కాకుండా. ఏంటే రేఖా డార్లింగ్ అంత ఏడుస్తున్నావు, పోయిన నీ బాబు జ్ఞాపకం వచ్చాడా అని వెక్కిరించాడు వెనుక నుండి ఆనంద్ నవ్వుతూ. హా అవును గుర్తొచ్చారు, మీలాంటి దుర్మార్గుడికి నాకు కట్టబెట్టి నీ అత్తగారు గుర్తుకొచ్చింది, నా బాబు కాదు మా నాన్న నా కొడుకు అభిరామ్లా నెమ్మదస్తుడు అంది ముక్కు పుటాలు ఎగరేస్తూ సురేఖ. హా అమ్మని ఎంత మాట అన్నావే, నేను ఇంత బాగా చూసుకుంటుంటే దుర్మార్గుడినా, చచ్చేవే దొంగమొహం దాన నా చేతులన్నీ స్టాండ్ నుండి అట్లకాడ తీసి పిర్రమంట వేశాడు రెండు. ఆ అంటూ రుద్దుకుని అట్టా కొట్టమాకయ్యా దెబ్బ తగులుతుంది అంది కైపుగా. అంతే కాడను కాకి వేసి కిచెన్ రొమాన్స్ స్టార్ట్ చేసాడు వెనుక నుంచి హత్తుకుని. వదలండి మీ గారాల కూతురు వస్తుంది అని నవ్వుతూ, నా కూతురికి దాని బాబు సంగతి తెలుసులేవే, అందుకే తన రూమ్కి వెళ్ళిపోయింది అంటూ మెడ మీద కిస్ చేశాడు. మరీ కుర్రోడు అయిపోతున్నారు సార్ గారు, కొడుక్కి పెళ్ళిడు వచ్చింది అంది ముక్కు పట్టుకుని లాగుతూ సురేఖ. తాతయ్యనైనా నా పెళ్ళంతో రొమాన్స్ ఆపను, అది అదే ఇది ఇదే అని నడుము చుట్టూ చేతులు వేసి బిగించారు. అంతలో కాలింగ్ బెల్ మోగింది. అబ్బా వదలండి, ఎవరో వచ్చినట్లున్నారో చూడండి అంది సురేఖ. సరే నేను చూస్తా, వంట తర్వాత చేసే అని వెళ్ళి డోర్ తీయగానే ఎదురుగా ప్రసాద్ తన ఫ్రెండ్ నవ్వుతూ నుంచుని ఉన్నారు. ఆనంద్ ఆశ్చర్యంగా చూసి, సార్ మీరా, రండి అంటూ నవ్వు మొహంతో ఆహ్వానించారు వాళ్ళను. బాగున్నారా ఆనంద్ గారు అడిగాడు ప్రసాద్ సోఫాలో కూర్చుని ఇల్లంతా పరిశీలనగా చూస్తూ. ఆ బాగున్నాం, మీరు అడిగాడు మర్యాదగా ఆనంద్. బాగున్నాం, ఇంట్లో మా చెల్లాయి లేదా అడిగాడు. ఉంది ఉంది సార్, కిచెన్లో ఉంది అని. సురేఖ వాటర్ పట్రా, గెస్ట్లు వచ్చారు అన్నాడు. హా తెస్తున్నానే వాటర్ తీసుకొచ్చింది, వచ్చి ఇచ్చింది సురేఖ. ఈయన మా సార్ రేఖ అని చెప్పి తను నా భార్య సురేఖ సార్ చెప్పాడు. ఆనంద్ గారు ఇది ఆఫీస్ కాదు సార్ అనకండి, నేమ్తో పిలవండి అని నమస్తే అమ్మ అన్నాడు ప్రసాద్. నమస్తే అండి అని నవ్వు మొహంతో చెప్పి ఇప్పుడే వస్తా మాట్లాడుతూ ఉండండి అని జ్యూస్ తేవడానికి వెళ్ళింది సురేఖ. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.